మబ్బులతో నిండిన ఓ మాయాలోయ. ఆ లోయ మధ్యలో శతాబ్దాల నాటి దీపస్తంభం ఉంటుంది. అది ఇంకా వెలుగుతో మెరుస్తూ ఉంటుంది. దీని చుట్టూ ప్రకృతి నిశ్శబ్దంగా శ్వాసిస్తుంది. యువతి లయ సరళమైన కాన్వాస్ వస్త్రధారణలో లోయలోకి అడుగుపెడుతుంది. ఆమె కళ్లలో ఆశ్చర్యం, అడుగుల్లో ధైర్యం. ఆమెకు ఈ లోయలో ఒక రహస్యమున్నదని తెలుసు. ఆమె తేలియాడుతున్నట్లున్న ఒక మెట్టు దగ్గరకు చేరుకుంది. అది తెల్లగా మెరుస్తూ వడివడిగా పైకి ఎక్కుతోంది. ఇది ఆలయానికి మార్గం చూపించే దీపపు మెట్లు. ఒక పాత ఆలయం మధ్యలో తేలియాడే క్రిస్టల్ జ్వాల. అది కాలాన్ని తాకకుండా వెలిగిపోతూ ఉంటుంది. లయ దగ్గరకు చేరుతుంది. ఇది శాశ్వత జ్యోతి, కాలాంతరము ఉండే శక్తిని నిగూఢంగా ఉంచినది. లయ చేతులను ముందుకు చాపుతుంది. జ్యోతి ఆమెను స్వీకరిస్తుంది. ఆమె ముఖంలో వెలుగు పులుముకుంటుంది. ఆమె ఒక సాధారణ యువతిగా కాదు, ఈ లోయ రక్షకురాలిగా పుట్టిందని గ్రహిస్తుంది. జ్యోతి వెలుగులో ఆలయం వెలుగుతుంది. లయ నిలబడిన చోట కొత్త రోజు పుట్టుతుంది. లోయ అంతా ప్రాణంతో నిండుతుంది. ఆమె కథ ఇక్కడ ముగుస్తుంది, కాని కొత్త ప్రారంభానికి అది మొదటి అడుగు.
Please subscribe my channel.